తాళ్ళరేవు మండలంలో శ్రీ ప్రసన్నాంజనేయ జయంతి కార్యక్రమాలు వాడవాడలా ఘనంగా నిర్వహించారు. వివిధ ఆలయాల వద్ద అన్న సమారాధనలు నిర్వహించారు. ఆయా కార్యక్రమాల్లో పరిసర ప్రాంతాల భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలంలో శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి జయంతి కార్యక్రమాలు వాడవాడలా ఘనంగా నిర్వహించారు. జాజిపేట, నేలపల్లి, చొల్లంగి, తాళ్ళరేవు ఆలయాల వద్ద అన్న సమారాధనలు నిర్వహించారు. ఆయా కార్యక్రమాల్లో పరిసర ప్రాంతాల భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించారు.
ప్రీత్యర్థం రామ రామచంద్ర పరివార దేవతానుగ్రహ ప్రసాద ద్వారా ఆంజనేయ స్వామి దేవత హనుమంత దేవత ప్రీత్యర్థం యథాశక్తి మధుర ఫలం యథాశక్తి గుడపిష్ట ప్రసాద సహిత మధుర నివేదన సహిత నారికేళ కదలీ ఫలం.
ఈరోజు హనుమత్ జయంతి సందర్భంగా కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం చార్జీపేట గ్రామంలో నిర్మితమైన రణధీర అభయ ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో ఘనంగా భారీ అన్నదాన సమారాధన జరుగుతుంది. ఈ ఆలయం నిర్మాణ శ్రీ గౌరవనీయులు కీర్తిశేషులు కొమ్మిరెడ్డి రమణారావు గారు, ఆది సూర్యనారాయణమ్మ గారు దంపతులు దంపతుల యొక్క జ్ఞాపకార్థం వారి కుమారుడు కొమ్మిరెడ్డి సతీషు, కొమ్మిరెడ్డి గాంధీ, ఆ విధంగా అమెరికాలో ఉంటున్న గాంధీ గారి మిస్సెస్ డాక్టర్ గారు, ఆ విధంగానే మన గొల్లబాబు గారు మేనకోళ్ళైన పద్మ, వాళ్ళందరూ కలిసి ఈ నిర్మాణానికి తోడ్పాటు చేశారు. చాలా సంతోషం. ఆంజనేయ స్వామి దేవాలయం నిర్మితం అవడం మా అందరికీ కూడా, మాకు చుట్టుపక్కల ఉన్న నేలపల్లి, మల్లవరం గ్రామం, తాళ్ళరేవు మేమందరం కూడా చాలా సంతోషిస్తున్నాం. చాలా.